ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్యం అందాలి, మెరుగైన విద్య అందాలి ఎట్ అన్ అఫోర్డబుల్ మేనర్. ఇక్కడ లోపము వీళ్ళలో కూడా ఉంది. The consumers ఎవరైతే ఈ వైద్య సదుపాయాల్ని, విద్యా సదుపాయాల్ని వినియోగించుకుంటున్నారో వీళ్ళకి కావాల్సిన మెయిన్ వాల్యూ కాదు, ఈస్థెటిక్ వాల్యూ వెళ్తున్నారు. చదువులో కూడా మళ్ళీ రిచ్నెస్ ఏంటంటే, what is the richness? ఒక పేరు చెప్పను కానీ so and so Bollywood costume designer మా స్కూల్లో కాస్ట్యూమ్ డిజైనర్. ఏంటి, మనిషి చదువుకోవడానికి వస్తున్నామా, లేదంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో top level fashion designer fashion designing చేయించుకోవడానికి స్కూల్కి పంపిస్తున్నామా? సో ఇక్కడ కూడా లోపం ఉంది. The persons who are consuming, what is the value they want, even they don't have clarity. దానికి వీళ్ళే అనవసరంగా ఒక స్టేటస్ సింబల్ జోడించుకుంటున్నారు. మా పిల్లవాడు పలానా కార్పొరేట్ స్కూల్లో చదువు కొంటున్నాడు. చదువు కొనటం is not the matter, చదువుకుంటున్నాడు is the matter, right? So out of the syllabus of 9 months, ఆ 9 మంత్స్ సిలబస్ ఇంత తక్కువ కాలంలో అతని సిలబస్ కంటిన్యూ చేసేసుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఆ ఎడ్యుకేషన్ స్ట్రెస్ నుంచి బయటకు వస్తున్నాడు, ఎగ్జామినేషన్ స్ట్రెస్ నుంచి బయటకు వస్తున్నాడు is the matter, not పెద్ద పెద్ద స్కూల్లో చదువుకుంటున్నాం, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి పెద్ద పెద్ద డాక్టర్స్. అది చెప్పుకోవడానికి మీకు గొప్పగా ఉందేమో కానీ వినడానికి నాకు చెవులు అంత మంచిగా లేవు. అవి మంచి మాటలు కావు అవి. పెద్ద డాక్టర్కి వెళ్తున్నాడంటే ఏంటి మీనింగ్? పెద్ద రోగం ఉంది అని meaning. Is it suppose to be there? No. లేవండి, పొద్దున్నే యోగాలు చేయండి, చెట్ల మధ్యకి వెళ్ళండి, పార్కులోకి వెళ్ళండి, చెప్పులు లేకుండా మంచు పడ్డటువంటి ఆ గ్రీన్ గ్రాస్లో, పచ్చ గడ్డిలో నడవండి, బేర్ ఫుట్, చెప్పులు లేకుండా పాదం అక్కడ తగిలేటట్టుగా నడవండి, ఆ మట్టి, తడి మట్టి యొక్క వాసనని తీసుకోండి, బాడీని ఇట్లా చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, మెడిటేషన్లు చేయండి. ఇవన్నీ యోగా కిందకే వస్తాయి. కాకపోతే మీరు యోగా ఆసనం వేరు, యోగా మైండ్ చేసే మెడిటేషన్ వేరు, ఇవన్నీ మీరు వేరు చేస్తారు. ఇవన్నీ అష్టాంగ యోగాలో కొన్ని భాగాలు. పతంజలి మహర్షి చెప్పినటువంటి అష్టాంగ యోగాల్లో ఇవి ఒక భాగాలు, వన్ బై వన్. సో వీటన్నిటిని చేయండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలంగా తయారవ్వండి. ఏం రోగాలు ఉండకూడదు. రోగాలు ఉండటం గొప్ప కాదు. ఇన్సూరెన్స్లు అవసరమా? తీసుకోండి, పక్కన పెట్టండి. జస్ట్ అవి వాడుకోవటం కోసం రోగాలు రావాలనో, రోగాలు తేవాలనో, క్లెయిమ్ చేసుకోవాలి, రీయింబర్స్ చేసుకోవాలనో, నో, మంచిది కాదు అది. పెద్ద స్కూల్లో మా అబ్బాయి పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువుకున్నాడు, ఏ అంత లో లెవెల్ మెచ్యూరిటీ మీరు ఇంట్లో నేర్పిస్తున్నారా? Parents are the first gurus కదా. మీరు ఇంట్లో, రైట్. ఈ సందర్భంలో నేను మాధవీలత గారిని, right, the BJP contested MLA for Nampally parliament, right? Nampally parliament constituency. ఆమెని కొంపెల్ల మాధవీలత గారు కదా, ఆమెని కొంపెల్ల మాధవీలత గారిని ఆమెని నేను విమర్శించటం లేదు, డైరెక్ట్గా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆమె పిల్లలకి హోమ్ స్కూలింగ్ అనే కాన్సెప్ట్, అంటే పిల్లల్ని ఇంట్లోనే వాళ్ళతో తల్లి ప్రేమ వాళ్ళకి అందిస్తూ ఇంట్లో ఉన్న ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతల్ని ఏమాత్రం మిస్ కాకుండా చూసుకుంటూ హోమ్ స్కూలింగ్ అనేది చెప్పారు. ఏమి అంత స్వార్థం ఏంటి మీకు కొంపెల్ల మాధవీలత గారు? ఈ ప్రజలందరికీ మీరు చేసే మంచి పని తెలియకూడదా? మీరు ఏదైతే కాన్సెప్ట్ చేశారో అది మంచిది, అందరికీ అలాంటిది అందలేదు. అందులో మీరు ఒక నాయకురాలుగా రావాలనుకున్నారు, ఒక నాంపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అవ్వాలనుకున్నారు. మరి ఇంత బాధ్యత మీరు తీసుకునేటప్పుడు మరి ప్రతి పేరెంట్కి కూడా మీరు నేర్పించాల్సిన అవసరం ఉందా లేదా? మీరు పురాణాలని, శాస్త్రాలని, అప్పట్లో జరిగిన యజ్ఞాల్ని ఇప్పటి ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి అప్పట్లో ఉన్నటువంటి విద్యా విధానం ఎలా ఉంది, వైద్య విధానం ఎలా ఉంది? Then at the time of COVID మీ సొంత హాస్పిటల్ నుంచి కూడా కంప్లైంట్స్ వచ్చాయి. I think Telangana government, అప్పటి గవర్నమెంట్ సమ్ రెస్ట్రిక్షన్స్ కూడా పెట్టింది. మరి చెప్పండి, వైద్య విధానం ఎలా ఉండాలి, విద్యా విధానం ఎలా ఉండాలి, ఇది కూడా అవసరమే కదా. అప్పటి విద్యా విధానాన్ని, అప్పటి వైద్య విధానాన్ని ఇప్పుడు అనుసరింపచేయండి. గురువు ఎలా ఉండేవాడు? తనకంటే ఎక్కువగా తన శిష్యుడిని చేసేవాడు. దానికి ఏం తిరిగి వస్తుందని ఆశించలా, అది వచ్చేది దేవుడి దగ్గర నుంచి వస్తుంది, ఎట్లాగూ వస్తుంది, రైట్? రావాల్సిన దానికంటే ఎక్కువ దేవుడు ఇచ్చేసాడు, మళ్ళీ ఇవ్వాల్సింది ఏం లేదు. అది గమనించగలిగితే జీవితం ధన్యం. బ్లెస్డ్ లైఫ్ ఏంటంటే బ్లెస్సింగ్ అయినా కర్స్ అయినా మనకు ఉన్న గిఫ్ట్స్ ఏంటో మనం తెలుసుకుంటే, వాటిని ఎంజాయ్ చేస్తే, వాటికి దేవుడికి thanks చెప్తే అదే బ్లెస్సింగ్ మనకి. మనకున్నది మర్చిపోయి ఇది లేదు అది లేదు, దేవుడు బాధపడతాడు. అదే కర్సింగ్. ఎంత అమాయకత్వం అంటే అదే, మూర్ఖత్వం అంటే అదే, తెలుసుకోలేకపోవటం. ఏం ఉంది మన దగ్గర తెలుసుకోలేకపోవటం. అది దూరం అయిన తర్వాత పశ్చాత్తాపడితే అది కరెక్ట్ కాదు, రైట్? అది it's not the thing. ఉన్నప్పుడే వాటి యొక్క విలువ తెలుసుకోండి. మనుషులు కావచ్చు, ఆస్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వయస్సు కావచ్చు ముఖ్యంగా, అండ్ అన్నిటికి మించి సమయం కావచ్చు. ఏ ఒక్క నిమిషం మీ దగ్గర ఉంది, ఒక బాల్యం మీ దగ్గర ఉంది, ఒక యవ్వనం మీ దగ్గర ఉంది, రైట్? ఎంజాయ్ చేయండి. ఒక వృద్ధాప్యం మీ దగ్గర ఉంది, ఎంజాయ్ చేయండి ఆ వృద్ధాప్యాన్ని. ప్రతి నిమిషం కూడా రెడీగా ఉండండి. Yes, I prepared for that. వస్తే మైట్. అండ్ ఈ ఛానల్లో నేను ఇంగ్లీష్లో past life regression therapy series నడుపుతున్నాను. గత జన్మలోకి వెళ్ళి, గత జన్మ అధోగమనంలోకి వెళ్ళి తద్వారా ఫ్యూచర్, భవిష్య పురోగమనం ఎట్లా సాధించాలి, భవిష్యత్తులో ప్రగతి ఎట్లా సాధించాలి, భవిష్యత్తులో ప్రగతి సాధించడానికి ఎందుకు పాస్ట్ బర్త్ ఆపుతోంది, అక్కడికి తిరోగమనంలోకి వెళ్ళి అక్కడ ఆన్సర్స్ చెప్పి అక్కడ అన్ని కట్ చేసేసుకొని మళ్ళీ పురోగమనంలోకి వెళ్ళటం ఎట్లా. ఇది ఇంగ్లీష్లో నేను చెప్పాను. మీకు తెలుగులో కూడా కావాలి అంటే కామెంట్స్లో రాయండి, నేను తెలుగు సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాను. సో అక్కడ కూడా నేను చెప్పాను. సో మీరు ఇప్పుడు చేసే డీడ్స్ని బట్టే ఆటోమేటిక్గా ఫ్యూచర్ అనేది ఉంటుంది. The value that you are getting, the value that you are giving is the matter. దీనికి ఒక ఈస్థెటిక్ వాల్యూ లేదంటే ఒక స్టేటస్ సింబల్ మీకు మీరు సృష్టించుకుంటున్నారు. ఈ medicine system, health and medicine system, education system దాన్ని ట్రాప్ చేస్తాను, దాన్ని ఎన్కాష్ చేసుకుంటాను. తప్పు వాళ్ళలో లేదు, కన్జ్యూమర్ మీలోనే తప్పు ఉంది. వినియోగదారుడా మేలుకో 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 అని ప్రభుత్వం మీకు ఎంత చెప్తున్నా, సమాజం మీకు ఎంత చెప్తున్నా, మీరు మేలుకోకుండా మీకు మీరు ఒక ముసుగు వేసేసుకొని ఒక స్టేటస్ సింబల్, మేము ఎటు కరెక్ట్గా తీసుకోలేకపోయాం, మేము ఎంతైనా కష్టపడతాం, రోజుకి 24 గంటలు కాదు, నిద్రను మానుకొని 36 గంటలు, ఒక రోజులో 36 గంటలు మేము కష్టపడైనా పిల్లలకి ఒక భవిష్యత్తు ఇస్తాము అని మీకు మీరు అన్యాయం చేసి సమాజానికి కూడా దారుణం చేస్తున్నారు. అంటే మీ అవసరాన్ని వాళ్ళ అవకాశంగా మార్చుకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకోవటానికి మీరే తాళాలు వాళ్ళ చేతిలో పెడుతున్నారు. రైట్? ప్రతి దానికి ఒక పర్పస్ అనేది ఉండాలి, ఒక పర్పస్ కావాలి. So what is the purpose of your education? I mean the education of your children. And what is the purpose of your consulting a doctor? ఒకసారి రోగానికి వెళ్తే దానికి ట్రీట్మెంట్ జరగాలి. మీరు ఇక్కడ రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా వెళ్తే is it called a treatment? ఇంకొక విధానం ఏదో ఉండుంటుంది, వెతకండి. ప్రకాష్ రాజ్ గారు చెప్తారు కదా, వెతుకు, వెతికితే దొరకంది లేదు, లైక్ that. వెతకండి, ఆ విధానం ఏదో ఉంది, ఖచ్చితంగా వెతకండి. ఖచ్చితంగా అది ఆయుర్వేద విధానమో, యునాని వైద్య విధానమో, హోమియోపతి వైద్య విధానమో, లేదంటే ఇంకొక ఒక ఆధ్యాత్మికతతో కూడినటువంటి ఒక ఆత్మని కూడా కాన్సన్ట్రేట్, ఒక కన్సిడరేషన్ చేసేటటువంటి విధానం, ఏదో ఒక విధానం మీకు దొరుకుతుంది. దాన్ని పట్టుకోండి, అంతే. ఇక్కడ ఎంత ఎక్కువ డబ్బులు ఖర్చు పెడితే అంత మంచి వైద్యం వస్తుంది అనే భ్రమలో నుంచి, అపోహలో నుంచి బయటికి రండి. ఎంత డబ్బులు పెట్టి కొనుక్కుంటే మా పిల్లోడు చదువుకుంటాడు, ఇలాంటి వాటి నుంచి బయటికి రండి. Please come out. So Kompella Madhavilatha గారి గురించి మాట్లాడుతున్నాను కదా, అప్పటి వైద్య విధానం ఎలా ఉంది, అప్పటి విద్యా విధానం ఎలా ఉంది, మరి వాటిని ఇప్పుడు ప్రవేశపెట్టండి. రైట్? మీరు హోమ్ స్కూలింగ్ చేయటం కాదు, మీరు ఏ నియోజకవర్గం పాలించాలనుకుంటున్నారో ప్రతి తల్లిదండ్రికి కూడా మీరు ఎంకరేజ్ చేయండి, హోమ్ స్కూలింగ్ ఎంకరేజ్ చేయండి. అట్లాగే వైద్య విధానం అప్పట్లో మనకి ఆయుర్వేదాలు ఉన్నాయి, ప్రాచీన వైద్య విధానం ప్రవేశపెట్టండి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా యోగా చేయాలి, లేస్తే యోగా చేయాలి, ఖచ్చితంగా యోగా చేయాలి. పెట్టండి, రూల్స్ పెట్టండి. రూల్స్ పెట్టడం కాదు, we are democratic country, rule ఎట్లా పెడతాం?
స్వేచ్ఛ ఉంది కదా మనకి, స్వేచ్ఛ ఎక్కువైపోయినప్పుడే కదా ఇన్ని సమస్యలు వచ్చాయి, రైట్? సో లేస్తే, నిద్ర లేస్తే వాళ్ళు యోగా చేయాలి. ఆ విధంగా వాళ్ళని జస్ట్ మోటివేట్ చేయండి, వాళ్ళని ఉత్తేజపరచండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం రాకుండా చేయండి. అప్పుడు మీ నియత్ సహీ నియత్ అంటే మీ యొక్క సంకల్పము సత్సంకల్పము అని మీ గుండెకి మీకు సమాధానం దొరుకుతుంది. Maybe God's willing next time మీరు ఎంపీ అవ్వచ్చు, లేదా మినిస్టర్ కూడా కావచ్చు. సంకల్పం సత్సంకల్పమై ఉండాలి, చేయండి. And I request every parent, మీలో మార్పు తెచ్చుకోండి. And I request every patient, మీలో మార్పు తెచ్చుకోండి. తర్వాత డైరెక్ట్గా గవర్నమెంట్ నేను అడుగుతున్నాను, మనం Bill Gates, right, sorry, Bill క్లింటన్ని కూడా తెచ్చుకున్నాం మనం. బిల్ క్లింటన్ని అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం పిలుచుకొస్తే ఆయన అన్నారు, what is the good governance? మూల ప్రాంతంలో, మెట్రోలో కాదు, రూరల్ ఏరియాస్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా కనీస అవసరాల్ని అందించగలగటమే గుడ్ గవర్నెన్స్. సో గవర్నమెంట్ నేను చెప్తున్నాను, రైట్, ఏవైతే